శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. O G cinema blockbuster అయిందని చెప్పి కడుపు మంట మామూలుగా లేదు యాంటీ ఫ్యాన్స్కి. ఏమంటున్నారంటే, ఓజీ సినిమా లాంటి సినిమా తీయచ్చా, ఒక డిప్యూటీ సీఎం అయ్యిండి నరుక్కోడాలు చంపుకోడాలు తీయచ్చా, అట్లాగా ఆ గ్యాంగ్స్టర్ సినిమాలు మంచి సినిమాలు తీయాలి కదా, మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీయాలి కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి హరిహర వీరమల్లు సినిమా వచ్చినప్పుడు అది మా మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమానే కదా. సనాతన ధర్మం గురించి, దేశం ఒకప్పుడు పడిన కష్టాల గురించి, దేశ ప్రజలు ఒకప్పుడు ముస్లిం రాజుల ద్వారా పడిన కష్టాల గురించి చెప్పిన సినిమానే కదా. మరి ఆ సినిమా వస్తే దాని పది నిమిషాల గ్రాఫిక్స్ బాగాలేదని చెప్పి తెగ నెగిటివిటీ చేశారు, తెగ ట్రోల్ చేశారు, రకరకాలుగా చేశారు కదా. మరి ఇప్పుడు ఏమైంది ఇలా అంటున్నారు అంటే, సినిమా హిట్ అయింది కాబట్టి కడుపు మంట, సినిమా ఫ్లాప్ అయి ఉంటే పెద్దగా బాధపడేటోళ్ళు కాదు, హిట్ అయింది కాబట్టి కడుపు మంట, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. కొంచెం ఆలోచించండి మాట్లాడేటప్పుడు. మంచి సినిమా వచ్చినప్పుడు దాన్ని ట్రోల్ చేశారు, ఇప్పుడు ఇలాంటి సినిమా హిట్ అయితేసరికి కడుపు మండిపోతుంది ఒక్కొక్కరికి. మీరు మీకు ఎంత కడుపు మండినా సినిమా బ్లాక్ బస్టర్, మీరు ఏం బీకలేరు. ఓకే, జై హింద్.